పాపతి కాతా నేను పాపకారణైతి నిలుపుతి కాతా నిలువతనైతి నిలుపుతి కాతా దోషకారణైతి పాపతి కాతా పాపకారణైతి. శివుడికి చిన్న బిడ్డ శివునెల్లి మాత గౌతమి కోడలు కామిరవాణి కౌంటాడు బిడ్డ కడసారి ఎల్లు మధురాడు బిడ్డ మౌరాల ఎల్లమ్మ నా తల్లి రేణుకా ఎల్లమ్మ నీకు పాద పాదాల పదివేల శరాతి రేణుకా ఎల్లమ్మ. జగతి జగతి రావే జగతి మాణిక్యమా మల్ల పుట్టింది అమ్మ దిగురెల్లా కొమ్మల పుట్టింది కొమ్మ దిగురెల్లా రారాజు మల్లయ్య రాగాలు తెలియో. ఆగో గానాడు పిల్లగాడు బాలగిరి మహారాజు పంటు పంజాలు కట్టుకొని అద్దాల బడి లోపల ఏనాడు పోతున్నాడో ఆ అడవిలో ప్రభావంగా ఒక్క యావడ రెండు ఆవడ రెండు రెండు నాలుగు ఆవడ నలుగు మూడు ఏడావిడ ఏనాడు పోతున్నాడో వాడు పోయే తవ్వ లోపల మాకు ఎండలు పలుపు కొడుతున్నాయి తండ్రి ఎండలు తండ్రి కొడుతున్నాయి ఊగా నేను నొక్కమని రాలంగా మీద ఎండ కొట్టి కింద తండ్రి ఆడుతుంటే తామరంటి పాదాలు తండ్రి మీద పెద్ద గవ్వలు అరపొక్కలు పొక్కల పొక్కలు మారపొక్కలు శిల శిల రక్తాలు కారుతుంటే ఎర్రని ఎండల్లా గుమ్మడి పండులే బాలగిరి మహారాజు వద్దాన పడి లోపల జడివాన నది సాగరానా నేను పడలేను ఈ వాడు బాధ పడలేను ఈ బందిగాన ఓ
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
జడివాన జడివాన అరే జడివాన నది సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ పడలేను ఈ బందిగాన ఓ
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చెట్టు పుట్టల్లారా సేను తిరగల్లారా
చెట్టు గుట్టల్లారా, చేను జలకల్లారా,
అయ్యో చెట్టు పుట్టల్లారా సేను తిరగల్లారా
చెట్టు కల్లారా చేదు చిలకల్లారా,
ఢిల్లీ మృగములారా, చిలక మృగములారా,
పిల్లి మృగములారా, చిలక మృగములారా,
ఢిల్లీ మృగములారా, చిలక మృగములారా,
పిల్లి మృగములారా, చిలక మృగములారా,
ఓ సూర్య చంద్రులారా, మీరు ఇకనైనా దరి తెచ్చుకోరా, ఇకనైనా దరి తెచ్చుకోరా. ఓ
పరిపాలన నది సాగరానా. మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధావో.
అమ్మా నేను పడలేను ఈ వాడు బాధ, పడలేను ఈ బందికాన. ఓ
నది సాగరానా. మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధావో.
పిల్లగాడు బాలగిరి మహారాజు ఎర్రటి ఎండల్లా గుమ్మడి పండు ఏనాడు మా బిడ్డలు పలుకు కొడుకుని కన్నీళ్ళు తండ్రి కొడతా ఉన్నాయా. ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావు కళ్ళ కంట గౌరి పునః నీళ్ళ కంట నిచ్చారి కంట నా తల్లి పార్వతమ్మ ముగ్గురు మరగన్న మూల కుటుంబ జగిన లోక మాత పార్వత సీతాముడు బ్రహ్మ రామ శాంభవి. నా తల్లి పార్వతమ్మ అందరికి ఊరు రాత రాసినవమ్మ, నాకే వడి రాత రాసినవా. సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి వన్నాదో సజ్జల్లారాయి.
రాయి ఏ తల్లి ఉన్నదో
సల్లారాయి సల్లరాయి, ఏ తల్లి కొన్నాదో గజ్జల్లారాయి.
యో సజ్జ సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి వన్నాదో సజ్జల్లారాయి.
ఏ తల్లి ఉన్నదో గజ్జల్లారాయి
సల్లారాయి సల్లరాయి, ఏ తల్లి కొన్నాదో గజ్జల్లారాయి.
యా సజ్జల్లారాయి కింద ఓనల్లాదేలో ఎగవాడి గుట్టకే ఓయల్లాదేలో.
రాయి ఎవరి గుట్టకే పోయెల్లారేలో.
సల్లరాయి కింద ఓ నల్లారేలు, ఎగవాడి గుట్టకే ఓయల్లారేలు.
ఆనాడు పిల్లగాడు ఊరు తొగలు పట్టుకొని అడుగు తొగలు పట్టుకొని ఏనాడు పోతున్నాడో తూర్పు కండం తిరుగుతున్నాడు. తూర్పు ఖండం లోపల కుమ్మరి కమ్మరి సాని సాకలి పట్టేళ్ళు పట్టువాళ్ళు దొరకదు. కసిరి కసిరి మిరియాలు పుట్టిన కసి మీరు తురకలందరినీ చూసి, ఓ అయ్యలా నేను ఐదు మల్లె పూలకు పిల్ల జాడలు వచ్చిన నాకు పిల్ల జాడ ఎద్దుల మాట ఉంటే ఆ పిల్ల జాడ చెప్పు అని బాలగిరి మహారాజు వలకుందా. ఏమిరా బాలగిరి మహారాజా, నువ్వు ఎట్టోనివా, నువ్వు పిచ్చోనివా? ఐదు మల్లె పూలెత్తు పిల్ల భూమి మీద పుట్టలేదు, ఒక పుట్టినా ఆ పిల్ల భూమి మీద దక్కలేదు కొడుక. ఆ పిల్ల నీకు దొరకదు కొడుక. నువ్వు ఎన్ని ఎన్ని రాజ్యాలు తిరిగినా ఎన్ని దేశాలు తిరిగినా ఆ పిల్ల దొరకది. నీ తల్లి చూసిన నీ తండ్రి చూసినా పిల్లలు దగ్గర చేసుకో ఎరుక మర్రి పొమ్మ అని ఊరిలో ప్రజలందరూ వలుకుతున్నారాట. ఆ ఎన్ని పేర్లు చెప్పిన కానీ పిల్లగాడు బాలగిరి మహారాజు పిల్ల దొరుకుతేనేమో నేను పిల్లని తీసుకొని నేను మరలిపోతా, ఒకవేళ పిల్ల దొరకపోతే ఈ అద్దాన పడి లోపల నా ప్రాణం పోయినా మంచిదే, నా జీవనం పోయినా మంచిదేనా అని ఆ పిల్లగాడు కల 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 కంట పెట్టుకుంటే రావంగా భూమి తోడ పుట్టింది కారణాల పుట్ట కాంచల్ల మర్రి, ఆగో ఊడతోటి మర్రి ఊరెలుకున్నది పంకలతోటి మర్రి పడవృక్షం ఏనాడు కనిపించిందో ఆగో మర్రి కాడికి ఏర వచ్చిండు బాలగిరి మహారాజు. బాలగిరి మహారాజు ఎర వచ్చిండు. నా తండ్రిలో కాలశంకర ఎక్కడున్నవర కర్ల కంట గౌరి మనవరా అని ఆగో నా తల్లితోటి నా తండ్రితోటి అదనపు ఆగో దానితోటి నేను పంట పంచాలు కట్టుకొని నేను ఏరుకోని వచ్చి పీనుకోని ఎరుకు మళ్ళీ ఎట్లా పోవాలి, ఊరిలోని ప్రజలందరికీ నా ముఖం ఎట్లా చూపెట్టాలి, అయ్యో భగవంత ఈ అంటార పడి లోపలికి నా ప్రాణం పోయినా మంచిదే, నా జీవనం పోయినా మంచిదేనా అని ఆగో మడవంతా బండ తీసుకొచ్చుకొని ఆ ఊడల మర్రి కింద పెట్టుకొని నా సిరుసు సిరుసైన కానీ బండ గుద్దుకొని చచ్చిపోతానా అని ఆగో ఐదేళ్ళ అతి పదేళ్ళ పబ్బది పట్టిండు. ఓ తండ్రి లోకాల శంకర ఇచ్చిటోడ ఈశ్వరుడా కొంచెం ఇటోడు యమధర్మ రాజా, ఓ తండ్రి రాత రాసిన బ్రహ్మదేవాను రాత రాత్రి రాని కలకల కలకల కంటద పెట్టుకుంటా ఆగో లోకాల శంకర్ని యాది చేస్తున్నాడు ఆ బాలుడేమో. తండ్రి లోకాల శంకర ఓం హర శంకర హర హర ఓం హర శంకర
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి గంగను జడలో దాసి, జంగమ వేషము వేసి గంగను జడలో దాసి, గంగను మోసిన శివుడవు నీవే తండ్రి లోకాల శంకర. చేతుల శూలము పట్టి మెడలో నాగుల చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో నాగుల చుట్టి, సృష్టిని నడిపిన శివశంకరుడవు.
శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వాపి వెన్నెల చూపిన
శంకర హర హర ఓం హర శంకర.
ఆ శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ కాళ్ళున్న రాలేవు కైలాసము, ఆ కాళ్ళున్న రాలేవు కైలాసము, కళ్ళున్న చూడవు నీ రూపము.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
అని పిల్లగాడు బాలగిరి మహారాజు వైద్యులాగి పదివేల బొబ్బలు పట్టుకొని ఏనాడు లోకాల శంకరుడు యాది చేశారా. ఈ అద్దాల బడి లోపలికి నా ప్రాణం వెళ్ళి పోయినా మంచిది, నా జీవనం వెళ్ళి పోయినా మంచిది అని పిల్లగాడు బాలగిరి మహారాజు. చలో వర్ణ మాదేవ ఎలక మహారాజా, చేలు వర్ణ మాదేవ ఎలక మహారాజా, ఒరే తండ్రి వాడు రూపాలుడైతేనా గడగడలు కాటలు పెట్టాను, గంగల గుడ్ల పెద్దల బాబా, ఎర్రని గుడ్ల ఎద్దల బాబా, బియ్యవంటి పన్నెండు కూడా ఇది వాడాలో కాబట్టి ఈ యొక్క పండగ నాకు సిరుసు గుద్దుకొని చచ్చిపోతున్నాను, సిరుసు గుద్దుకోవాలా.
అందువల్ల పడి లోపల కడరాడి గంటల్ల కౌగల్ల కొండల్ల పిలగాడ కనక బండకప్పుడు గుద్దుకుంటూ ఉన్నాడు. దేవదేవుడు దేవదంగ వైపు వాళ్ళ మనుతున్నది, చాలు కూడా తెల్లవన్నది, గుండెలకు బెల్లవన్నది. దేవదేవుడు దేవదంగ ఎకల తోడుతూ ఉన్నాడే. ఎవరు కన్నీరు ఉన్నది, అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీరు, పిల్లలున్న కన్నీరు, పిల్లలు లేని కన్నీరు ఉన్నది, కన్నీరు ఉన్నది. పరమాత్ముడు సంగమయ్యా, ఆ పరమాత్ముడు సంగమయ్యా. అరిచేతులో చూసుకున్నారు కల్లా అగో భూలోక నగరం లోపల యమగిరి పట్నం ఏలరాజ్యాన రాజు రాజు యమగిరి మహారాజు. యమగిరి మహారాజు భార్య కృష్ణలీల వాళ్ళ గర్భాన పుట్టిండు గ్రహాలు ఒక కొడుకు పిల్లగాడు బాలగిరి మహారాజు. ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడల్లో వచ్చిండు, పిల్ల దొరకలేదని అడవి లోపల ప్రాణం తీసుకుంటాడు పిల్లగాడు. పిల్లగాని ప్రాణం బాయన భూతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయి. ఒరే కొడుక బాలగిరి మహారాజు బాధపడబోకు, భయపడబోకురా. ఐదు మల్ల పూలెత్తు పిల్ల ఉన్నది కొడుక, పుట్టి పెరిగి నీ కొరకే ఉన్నదిరా. కొడుక నీకు నేను తాడేస్తానని దేవదేవుడు దేవరంగమయ్య బాలాలను గోడ మంత్రాలను గోడ బండారు వాళ్ళ మీద కొట్టుకొని అవి రిక్కల్ల దూరం దక్కయ్యా. ఆ పరమాత్ముడు వాడు పుట్టు పుట్టు అంటే కొల్ల వేషం కట్టుకున్న పరమాత్ముడు సంగమయ్యారమ్మో. అగో ఇప్పుడే అద్దువార బడి లోపలికి పోతాడని దేవదేవుడు దేవసంగమయ్యా. అవి ఎట్లా పోతున్నాడో దేవదేవుడు ఉన్నాడే. దేవదేవుడు ఉన్నాడే. దేవసంగమా. ఏయ్ చల్లారి చల్లా రామ రామ చనిపోతా ఉన్నాడే రామ రామ. ఏయ్ చల్లారి మప్పుల్లా రామ రామ చనిపోతా ఉన్నాడే రామ రామ. ఏయ్ హల్లల్లల్లల్ల అల్లల్లల్లల్ల దేవదేవ సంగమా. ఏయ్ హా దేవ సంగమా. దేవదేవుడు దేవరంగమే కోడ బండారు వారి మీద కొట్టుకొని పుట్టు పుట్టు అంటే అడవిలో కట్టుకొని అయ్యో బాలుడు నా బేడికి, బాలుడు నా బేడికి సంగమయ్యా వచ్చిన దేవుడు సంగమయ్యా.
దేవుడు
జాడల్ల పుట్టగడ్డల పరికింద పిల్లగాడు సుధు ఎప్పుడు గుద్దుకుంటూ ఉన్నాడో ఆ పిల్లగాడు వేటికి వచ్చిన పరమాత్ముడు గొల్లతాత రూపంలో పరమాత్ముడు సంగమయ్యా.
అవి అభయస్తము బియ్యమన్నాడు. అయ్యో కొడుకా కన్న కొడుకా కుమారా,
కొడగా కన్న కొడగా కుమారా,
ఏమైనా కన్న కొడుకా కుమారా,
అయ్యో ఏమీర కన్న కొడగా కుమారా,
అయ్యో ఆగు ఆగు కన్న కొడుకా కుమారా,
అయ్యో ఆగు ఆగు కన్న కొడగా కుమారా,
అయ్యో ఆగి మాట్లాడరాదు కుమారా,
నువ్వు ఆగి మాటలాడరాదు కుమారా,
ఈ అద్దువాన బలిలోన కుమారా,
ఈ అత్తువాల బడిలో నా కుమారా,
ఊరు లేదు పల్లలేదు నా కొడుకు,
నీకు ఊరు లేదు మల్ల లేదు నా కొడగా.
అద్దువాన పడివి లోపల కొడుక ఊరు లేదు పల్లలేదు, అడుగు లోపలే ఒంటరి ఉలలాడుకో ఒక్కడివే ఉన్నావురా కొడుక, నీ ప్రాణం తీసుకుంటాను, నీకు వచ్చిన భార్య కొడుక, నీకు వచ్చిన భయమే ఉన్నదిరా. అయ్యో నాకు అడియప్పరాదు కుమారా,
నాతోని చెప్పరాదు నా కొడగా,
అయ్యో నీకు
మాటలకు ఓ దేవుడా,
నా కొల్లదాకా మాటలకు ఓ దేవుడా,
బాలుడు బాలగిరి నారాయణ,
అయ్యో బాలుడు బాలగిరి నారాయణ,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఈ తాళుడే తల్లువారే ఓ దేవుడా,
అయ్యరావు గొల్ల తాత గొల్ల తాత,
అయ్యో కొల్ల దాదా కొల్ల దాదా,
ఏమిటి
ఇవల్లాంటి రోజులో నా గొల్ల తాత,
ఈ వల్లాటి రోజులో నా కొల్ల దాదా.
అయ్యా
అరెరెరెరెరె.
అద్దాల బడి లోపల నేను మరణమైపోతున్న సమయం లోపల నువ్వు ఆధారాలు కలిగినవు తండ్రి.
ఆ
ఏమైంది?
నేను ఎందుకొరకు బతకాలి, ఎవరి కొరకు బతకాలి? అద్దాన బడి లోపలి నాకు చుట్టిన చుట్టాలు లేరు, పాడిన బంధువులు లేరు తండ్రి. నా తండ్రి నీవు గొల్ల తాత ఎందుకొరకు నన్ను ఆపినవు? ఇవాళ నేను మరణమైపోతున్న సమయం లోపల ఆగినావు కాబట్టి నీకు ఏమి బాధ ఏమి కట్టమని ఏనాడు అడుగుతున్నావో? మాది ఇక్కడ దగ్గర బాగా పన్నెండు ఆవిడ దూరము యమగిరి పట్టణాన్ని ఏలేటి వాడు మా కన్న తండ్రి యమగిరి మహారాజు, మా కన్న తండ్రి కృష్ణలీల. మా తల్లితోటి మా కన్న తండ్రితోటి పండు పంచాలు కట్టుకొని ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడలు నేను వచ్చిన తండ్రి. నాలుగు రాజ్యాల్లో కన్న పుట్టిన ఎల్ల రాజ్యాలు కల్ల దేశాలు వీడగాని ఆ పిల్ల జాడ ఇక నాకు దొరకలేదయ్యా. ఆ పిల్ల లేకుండా నా రాజ్యం నేను ఎట్లా పోవాలో రాజకు ముఖ పెట్ట చూపెడతాను అని అడవిలో నా ప్రాణం తీసుకున్నాను, చేతు గుంజుకుంటున్న తండ్రి. నా ప్రాణం పోయే సమయంలో నువ్వు నన్ను ఆ బాధాలు పలికినావు కాబట్టి అగో మీరు గొల్ల వల్లంటే గొర్రె కొట్టుకొని ఎన్నో ఊర్లకు ఎన్నో రాజ్యాలకు మన్యం పోతారు. ఏ రాజ్యం లోపలన్నా ఏ దేశం లోపలన్నా ఆ పిల్లని చూసిన మాటే ఉంటే అగో పిల్ల జాడైపోయ్యా ఓ గొల్ల తాత. ఆ పిల్ల జాడ చెప్పుతేనేమో బతకలేకపోతే నీ ప్రాణాలు ప్రాణం తీసుకుంటా తండ్రి.
బుచ్చి అవని అక్క ఇదేదు ఏమో మోసపాడు కాదు,
ఏయ్
తండ్రి
ఇదేం మోసరు
పోతామంటాడు పోరాడు. ఏంది
నా ప్రాణం తీసుకుంటా అంటే
ఎవరు కొడుకని చెప్పింది అది మళ్ళీ పూల పిల్లలు
ఐదు మల్లె పూలెత్తి పిల్ల నా పది రూపాయలకి వచ్చింది కాబట్టి ఎక్కడో భూమి మీద పుట్టే ఉన్నది, అందుకొరకే నాకు ఆ మాట వచ్చింది.
శ్రీ పాపం పాడు కాదు కదా పోలగా.
ఐదు మల్లె పూలెత్తు పిల్ల గురించి ఇక్కడ
ఐదు మల్లె పూలెత్తు పిల్లలు ఉంటాయనన్నా
ఉన్నది ఎక్కడో ఉందే ఉన్నది. అందుకొరకే
నువ్వు ఎప్పుడు ఎవరు రాడు చెప్పిన బద్మాష్ గారు ఎవరారు కొడక నా మాట నువ్వు ఐదు మల్లె పూలెత్తు పిల్ల లేదు.
ఎవరు చెప్పలేదు కలగన్నడా
నీ తల్లిదండ్రుల దగ్గర పోయి నీ తల్లిదండ్రుల దగ్గర పిల్లలు తెచ్చుకొని పెళ్లి చేసుకుని ఇంట్లో కూడా ఆయన సుఖ సంతోషం పోరా.
అయ్యా చెప్తేనేమో చెప్పు, లేకపోతే నీ కాళ్ళు
అగో ఓ కొడుకు కింద పడతాండి మాట ఆగురు.
ఏం కింద పడతారా?
చెప్పుతావా పిల్లజాడ చెప్పు,
నీ చెప్పుడు పాడుగా ఎక్కడికి పోవాలా? ఇప్పుడు పిల్ల ఎక్కడ ఉన్నదిరా?
లేకపోతే లేకపోతే ఇది పిల్లజాడ చెప్పరాక నీ కాళ్ళు ఎడువా
ఇస్తావా? ఎవరికి కింద పడగొట్టవేంది?
ఎడువా
అగో ఆగురు మాస్టారు
సరే ముసలి ఇంటికాడ
ఇడువా.
ఆగురా
ఏం లేదు, ఇంటికాడికి ముసలి రాని ముసలి రాని ఇంటికి
ఎందుకు
కొడుకు ఆగరా
కింద పడి దెబ్బ నడుమో కాలో ఇరిగింది అనుకో.
నలుగురు పిల్ల
కొడుకా కొడుకా బాలగిరి మహారాజా ఐదు వల్ల పూలతో పిల్లగాడలు మానవులకు తన్నవురా కొడకా, నీ బుద్ధి మెచ్చిన కొడకా, నీ జ్ఞానం మెచ్చిన ఐదు మల్ల పూలెత్తు పిల్ల పుట్టి పెరిగి నీ కొరకున్నదిరా
ఎక్కడ
కొడకా. ఐదు మల్ల పూలెత్తు పిల్ల పుట్టింది పెరిగి నీ కొరకే ఉంది.
ఎక్కడ ఎక్కడ ఏ ఊరు ఏ రాజ్యం ఎక్కడ చెప్పు, ఐదు నిమిషాలు పడుతుందా?
కొడక ఇక్కడ దగ్గర మైమంతపురి పట్ల వేరవాడు మైమంత వారాలు మైమంత వారాలు భార్య మహాలక్ష్మీదేవి అగో వాళ్ళు గన్న బిడ్డే ఐదు మల్లె పూలెత్తు పిల్ల మాణిక్యాల దేవి కనుక కత్తుల మహాల మీద ఉన్నది. వాళ్ళు ఎవరనుకుంటున్నావురా?
ఎవరు?
నీకు మేనమావ ఉన్నాడు కొడుకానికి మేనవల్లలున్నదిరా.
అవునయ్యా.
అలనాడు గనక నీ యొక్క కనతల్లి గనక కనతల్లి పుట్టినాడు వాడు పుట్టింది ఎంగికాలు మొక్కలని చెప్పి పాపకాలని మామ మైమంత మారాదు అడవి లోపల చెట్టు కింద వేసిపోతే నీ తల్లి శలియాట మార్గం వెళ్ళిపోయి కొడుక అగో శలియాట మార్గం ఎక్కడ నీ తల్లి దొరికింది. నీ తల్లి సాగు పెద్ద చేసుకుని పెళ్లి చేసుకున్నాడు.
ఏ
నీకు మేన మేన బల్లలు మేనమామ బిడ్డున్నదిరా. అగో ఐదు మల్లె పూలెత్తు పిల్ల అగో మైమంతపురి పట్టం లోపల ఉన్నదని మాట వలుకుతున్నాడు. కానీ ఒక్క మాట ఉన్నది రా కుమారా,
ఒక మాట ఉన్నది రాకుమారా,
ఒక్క మాట ఉన్నది రా మారాయణ.
ఒక మాట ఉన్నది రామానాయన,
అయ్యో మాట ప్రసన్న పెట్టు నా కొడుకో,
మాట
అయ్యో నా వయ్యనాది మాట నా కొడుకా, అయ్యో నువ్వు ఆలకించరాదు కుమారా. కొడక ఐదు మల్లె పూలెత్తు పిల్లంటే ఉన్నదనుకుంటున్నావురా మేమా మేమంత మహారాజు పంట పంజాలు పెట్టిండు కొడుక.
ఏం పని చేయాలి తండ్రి?
కొడుక ఎర్ర బట్ట మందిని ఏడు వేల మంది నంపాలి, పట్ట బట్ట పదివేల మంది నంపాలి, నల్ల బట్ట నాలుగు వేల మంది నంపాలరా. చోడు పెద్ద పుల్ల ప్రాణం తీయాలి కొడుక, నాగన్న ప్రాణం తీయాలి. అది కాకుండా కాని కొడుకో కత్తుల బోను మీద నీ యొక్క మరమర మేనకాల ఉన్నది కొడుక.
కత్తుల బోర్డు.
కత్తుల బోను మీద ఉన్నది ఇరవై నాలుగు గంటలు కత్తుల బోను వెళ్తూ ఉంటది కొడుక. కత్తుల బోను ఎక్కి ఐదు మల్లె పూలెత్తు పిల్ల బిడ లోపల పూల బార ఎత్తే అయ్యో గప్పుడు పిల్ల కాదు నా కొడుకున్నా,
అప్పుడు పిల్లగాడు నా కొడుకా,
గప్పుడు పిల్ల కాదు నా కొడుకన్నా.
అప్పుడు పిల్లగాడు నా కొడుకా.
అయ్యో గప్పుడుగా పిల్ల నీకు లగ్గం చేసుకోవచ్చు. కొడకాలేని పంచాలు పెట్టిన నీ మామ వారాలు
అయితే మా మామ గర్భవాసమందు ఆడపిల్ల పుట్టితే ఎవరికన్నా ఇచ్చి లగ్గం వేయాలంటే ఆ లగ్గం ఎత్తే వాని అచ్చిలోని అంగి కాలు మొక్కాలి. కానీ బిడ్డకు లగ్గం వేయకుంటే ఏడంతరాల మాలు కట్టి ఆ మాలుకు మంగళకత్తుల మాలు కట్టి ఆ మాలు మీద ముంచిండు మా మామను.
అవు
ఇరవై నాలుగు గంటల్లో తిరుగుతూనే ఉంటాయి కత్తులు.
తిరుగుతూనే ఉంటది.
ఎందుకు మరి అక్కడ ఎందుకు వచ్చినట్టు?
ఎందుకు వచ్చినట్టంటే ఒకవేళ నా బిడ్డ గిట్ల ఎవరికన్నా లగ్గం ఎత్తే వచ్చిన అల్లుని కాళ్ళు నేను మొక్కవలసి వస్తుందని.
అవు
అవు గట్లా ఇల్లుటం లేదు, మొత్తానికి లగ్గమే చేసుకు చేయొద్దు అన్నట్టు.
అంటే ఇల్టం తీసుకున్నాడే అయ్యో లాగ్గమే అన్న.
ఒకవేళ నా బిడ్డ కొరకు ఎవరైనా వచ్చిన మాట ఉంటే ఆ మంగళకత్తుల మాలేకపోతే ఆ మరణం అయిపోవాలి.
అవు
అంతేనా?
అంతే.
అయ్యా సరే పోతాను ఇక.
ఏది పోతాను కొడక
ఆ మాల ఎక్కుతా దాని మీద లోపల మాల ఎత్తా లగ్గం చేసుకొని వస్తా.
సత్తవురా.
కొడక బాలగిరి వాళ్ళ పోక పోక రైలు పడుతున్నావురా కొడక. ఒక్క మాట చెప్పుతున్నా మాట పడుతుంది పెట్టు కొడక. పోయే వచ్చి నువ్వు ఆలకించురా. దేవదేవుడు దేవరంగమయ మాయలూడు మంత్రాలు గోడ బండాల చేతులు పట్టుకున్న వరకల్లే అగ ముత్తు తుంగరం పుట్టింది. తుంగరం తీసి పిలగాని చేతుల్లో పెట్టిండు.
ఏమి ఎందుకు
కొడక ఎక్కడున్నావు కొల్ల తాత నన్ను ఎక్కువ కట్ట వచ్చినాడని చెప్పి మూతు టుంగరాని పిల్లగాని చేతులు పెట్టిండు. అగదోడుల కొడక అన్నాడు చెట్టకు శడా చెప్పదెబ్బ పట్టి మత మతాల మాయమాయి అగో ఎండి కొండల్లో ఉడుతున్నాడో.
పిల్లగాడు వాడి చూసిన కల్లా లోకాల శంకరుడు మాయమైపోయిండు. అబ్బా తండ్రి లోకాల శంకరుడు నువ్వే వచ్చి నాకు ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడ చెప్పిపోయినావు తండ్రి, నీ ఆజ్ఞ నాకున్న ఇక నాకు బాధ ఏం లేదా అని ఆ ఇచ్చిన ముద్దు టుంగురాన్ని పట్టుకున్నాడు పిల్లగాడు. ఇక నేను పిల్ల జాడ లేకపోతా అని భవహరణ నాగభరణ గౌరి రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
నాగభరణ గౌరీ రమణ
దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నీవే వచ్చితివా.
నీవే వచ్చితివా.
పిల్లగాడు సంబరపడకుండా సంతోషపడకుండా అంతాన పట్టి తోలించి ఊరు తోలు పట్టుకోని ఆగో ఒక్క యావడ రెండవడ రెండు రెండు నాలుగవడ ఆ మైభూత నగరం ఏనాడు ఎరవచ్చిండో ఊరు కడపడ అచ్చమల్ల నిచ్చమల్ల తోటల్లా అచ్చమల్ల నిచ్చమల్ల తోటల్లా ఒకటిటమ్మ మేడ చూసిండు. ఆ మేడ మీద ఆ యొక్క అడవిలో మాణిక్యాలైతే ఉంటుందని జంగమయ్య చెప్పిండు కాబట్టి ఓ తండ్రి ఈ లోకాల శంకర సమయం దొరికినప్పుడు నేను వస్తానా అని ఆ ఊరు కడపడి ఎరవచ్చడల్ల కల్లా ఏడు కమ్మల పురుషుడు ఏడు కమ్మల పురుషు లోపల పూట పుల్లంతమ్మ ఆ పూట పుల్లంతమ్మ దగ్గర ఏరవచ్చిండు. ఓ అమ్మ నాకు ఆ యొక్క ఆరు ఏడు ఏడు పొత్తులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది, మాకు కడుపులో కన్నం లేదు, ఈ పూటకు నాకు అన్నం పెట్టు అని ఐదు వరహాలు తీసి ఆ పూట పుల్లంతమ్మ చేతి లోపల పెట్టిండు ఆ బాలుడేమో. మరి పూట
అమ్మా నాకు ఆకలైతుంది అన్న పెట్టు అన్న ఓల పూటకుళ్ళంతమ్మకు జాలు ఉన్న తెల్లవన్నది గుండెలకు వెళ్ళు అన్నయ్య కొడక, ఇది ఏ ఊరు ఏ పల్లె ఏ రద్దం కొడక, ఎందుకొరకు ఈ పాపకార్యాన్ని వచ్చు కొడక, ఏమి బాధ కలిగింది నీకంత కష్టమే ఉన్నది నా తోడి ఎప్పు హానికల తల్లి పూటకుళ్ళంతమ్మ మాట వరకంగా బాలుడు బాలగిరి మహారాజు ఏమన్నాడు? అమ్మా ఇక్కడ దగ్గర బార పన్నెండు ఆవిడ వగిరి పట్నం ఏవాడు నా తల్లి వగిరి మహారాజు నా తల్లి కృష్ణనీల వాళ్ళు కన్న కొడుకు నా పేరు బాలగిరి మహారాజు. ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడల నేను వచ్చిన ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడల వచ్చిన కనుక బాలగిరి మహారాజు మాట రకంగా కన తల్లి పూటకులంతమ్మకు జాలు కూడా జల్లు అన్నది ఈ గుండెలకు జల్లు అంటమ్మాయి. అయ్యో కొడుకా నా కన్న కొడుకా కుమారా, కొడుకా కన్న కొడుకా కుమారా, ఆ పిల్ల మీద వన్నవయ్యా నా కొడుకు, అయ్యో పిల్ల మీద తుప్పు అయ్యా నా కొడుకా.
అగో బ్యాక్ చెట్టు పోతాను.
అగో
బాకే పేటు పోతాను, నడవం ప్రాణం పోతాను, నాలుగు దొంగలు ఎదురైతే ఇట్రా.
గంట
పోయేదాన్ని ఒక ఇలా పోతాను.
ఏ ఎటు పొద్దుగల ఏ పని పోతారు ఇక వాళ్ళు.
అందరినీ నెంబడి పెట్టుకుపోతాను.
ఇక నీకు అత్తలేదా? ఒకటి పడగొట్టుకుంటా ఒకటి చెప్పుకుంటా.
కాలేజీ పోతాను.
కాదు, మీ తమ్ముడు ఒక్కడే చెప్తాడా?
మీరందరు లేరా? ఉన్నారు అట్లందరూ లోపల వంటి
వాళ్ళు అంటారు ఇప్పుడు ఇక మనం ఉన్నాం కదా, కూర్చో.
ఆందరూ పెడతా అని మళ్ళీ
అయ్యా చెప్పు.
గిల్లు గిల్లు ముగ్గురు కాలేజీ.